హలో, నమస్తే అందరికీ. ధనుర్మాసం వచ్చేస్తుంది. అసలు ధనుర్మాసం అంటే ఏమిటి? ధనుర్మాసం అంటే సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించిన కాలం. ఇది డిసెంబర్ మధ్య నుండి జనవరి మధ్య వరకు ఉంటుంది. ఈ మాసం శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైనది. అయితే వివాహాలు, గృహ ప్రవేశాలు వంటి శుభకార్యాలు ఈ నెలలో చేసుకోరు. ఇక అసలు ఎందుకు ధనుర్మాసం ఎంతో విశిష్టమైనది? ఈ కాలంలో ఆండాల్ అమ్మవారు శ్రీరంగనాథుడిని పొందడానికి ప్రతిరోజు 30 పాశురాలను పాడిన కాలం. అంతేకాక ఉదయం బ్రహ్మముహూర్తంలో పూజలు, సుప్రభాత సేవలు, గోదా స్తోత్రాలు చేస్తే విశేష ఫలితం వస్తుంది. ఈ కాలం వైకుంఠ ద్వారం తీర్చుకునే పుణ్యకాలం కూడా కావడంతో ఆలయాల్లో ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతాయి. Please like, share and subscribe. Thanks for watching my video.